పత్రికా సోదరులకి నమస్కారం. అయ్యా, వైఎస్ఆర్ పార్టీ అవిధర్మం నుంచి పార్టీకి కష్టపడి పార్టీకి సేవలు అందించి 11th డివిజన్లో వైఎస్ఆర్ పార్టీ అంటేనే ఎవరికి తెలియదు. అలాంటి సమయంలో పార్టీకి సేవ చేసి పార్టీలో సభ్యత్వ నమోదు కార్యక్రమాలు, పార్టీ ఎక్కడ ధర్నా చేసినా కూడా ఈ శివకుమార్ లేకుండా ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ ధర్నానే లేదు. ఆ రోజు పార్టీలో కార్యకర్తలు నాయకులు లేదు. ఆ రోజు ఒక సేవకుడుగా, ఒక ఉద్యమ నాయకుడుగా, ఒక దళిత నాయకుడుగా వైఎస్ఆర్ పార్టీకి పనిచేయడం జరిగింది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అధికారంకు వచ్చి 5 ఏళ్ళైంది. బాబు నువ్వు ఎలా ఉన్నావు అని ఒక్కరు కూడా పలకరించలేదు. ఇదేమన్నా పార్టీయా? ఏమిది? పార్టీని డ్యామేజ్ చేయడానికి నేను మాట్లాడడం లేదు. ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి నేను వీర విధేయుడిని, వీరాభిమాని. నేను వైఎస్ఆర్ పార్టీని నమ్ముకున్న దానికి కారణం ఉంది. నేను ఒకానొక సమయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఒక అమ్మాయికి, 12 ఏళ్ళ అమ్మాయికి ఒళ్ళు సరిలేదు, ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడు రాజశేఖర రెడ్డికి దగ్గరికి తీసుకుని పోయిన అమ్మాయిని ప్రత్యక్షంగా ప్రజా దర్బార్ పెట్టి ఆయన 7:30 గంటలకు వచ్చి ఆ అమ్మను ఒక వైద్యుడిగా చూసి పరీక్షించి ఆయన అప్పటికప్పుడే లెటరు టైప్ చేసి ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయికి ఆపరేషన్ కూడా సక్సెస్ఫుల్గా జరిగింది. అభిమానంతో నేను వైఎస్ఆర్ పార్టీని ప్రేమించిన, వైఎస్ఆర్ పార్టీని నమ్ముకున్న వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ప్రతి పేదోనికి కూడా న్యాయం జరుగుతుంది. నాకు ఓటేయకపోయినా కూడా పర్వాలేదు, నేను ఇచ్చే సంక్షేమం వాళ్ళ ఇల్లు చేరాలి అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ప్రతి సభలో కూడా మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా బీసీలు, మా ముస్లిం మైనారిటీ అని ప్రతి సభలో కూడా మా కులాన్ని వాడుకుంటున్నారు. మేము అంటరాని వాళ్ళ? మేము అంటరాని వాళ్ళు కాదు కదా, మమ్మల్ని ఎందుకు పక్కన పెట్టారు? 11వ వార్డులో ఒక రెడ్డి సమాజానికి వర్గానికి చెందిన అంజలి రెడ్డి, ఎస్సీలు అక్కడ 1000 మంది ఉంటే అక్కడ తీసుకొని పోయి ఒక రెడ్డి సామాజిక వర్గాన్ని ఇన్ఛార్జిగా పెడతారా? ఏంటిది? ప్రజాస్వామ్యమా ఇది? ఇది ప్రజాస్వామ్యమా? ఇది కాదు. ఎస్సీలు ఉండే ఏరియాలో ఒక రిజర్వ్ వార్డులో ఒక ఓసీ మహిళను అక్కడ ఇన్ఛార్జిగా పెట్టడం ఇది ఎంతవరకు సమంజసం? ఇదేమైనా ధర్మమా? ఇదేమైనా న్యాయమా?
న్యాయం కాదు కదా. నేను 2014లో నాకున్న ఆస్తిని అమ్మి ఎన్నికల్లో ఖర్చు పెట్టి ఈరోజు ఒక వికలాంగుడు సొంత ఇల్లు కూడా లేకుండా చిత్తూరు వినాయకపురంలో కాపురం ఉన్నాయా? ఈరోజు ఎన్నికలు వచ్చింది, ఈరోజు కూడా నన్ను గుర్తించకపోతే మీరు నేనేం చేయాలా? ఎవరికి సమాధానం చెప్పుకోవాలా? కాబట్టి నాలాంటి దళితులు దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఏ పార్టీని నమ్ముకొని మీ ఆస్తులు నమ్మొద్దండి, ఎన్నికల్లో నిలబడద్దండి. దయచేసి ఇంకోసారి కూడా మరోసారి కూడా చెప్తున్నా, పార్టీ ఏదైనా కూడా ఉండి ఒక పార్టీని నమ్ముకొని పోతే నాలాంటి పరిస్థితి మీకు వస్తుంది. సోదరులారా, ఏ పార్టీలోనా మీరు ఉండండి. ఇది ఈ పార్టీలు వాడుకుంటే అది వదిలేస్తారు. ఇది అది ఎక్కడ జరగకూడదు. ఎప్పుడు కూడా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నా. ఇది ఈ ఇన్ఛార్జ్ని తీసుకుని పోయి అక్కడ కట్టమంచిలో పెట్టకూడదా? రెడ్డి సామాజిక వర్గం అక్కడనే ఎక్కువ ఉండేది, ఆడ తీసుకొని పెట్టాలా? ఎస్సీ వాళ్ళు ఏమి ఓసీలకు పెట్టాను? ఎవరు ఇచ్చినారు అధికారం మీకు? అంబేద్కర్ సరిగ్గా అక్కడ మాల వేస్తారు, ఆయన ఆశయ సాధన ఏమైనా గుర్తిస్తూ ఉన్నారా మీరు? అసలు గుర్తిస్తూ ఉన్నారా? అంబేద్కర్కి మాల వేసేటప్పుడు మీ ఉద్దేశం ఏంటి? 10 మంది చూడాలా, మెచ్చుకోవాలా అని. మనం ఆయన ఆశయ సాధన గుర్తిస్తూ ఉండామా? గుర్తిస్తూ ఉండామా? లేదు కదా మరి. జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో కూడా చెప్తున్నాడు, నేను బడుగు బలహీన వర్గాలకు నాయకుడు, ఒక కులానికే ఒక మతానికే నాయకుడు కాదు అని ప్రతిరోజు చెప్తున్నారు. ఇక్కడ చిత్తూరులో దాన్ని ఎందుకు మీరు గుర్తించడం లేదు? కార్పొరేటర్గా నాకు అవకాశం రెండోసారి ఇస్తారేమో. ఈ 50 డివిజన్లో ఒకే ఒక కార్పొరేటర్ని గెలిచింది ఆ రోజుల్లో. రెండోసారి అవకాశం ఇచ్చి చిత్తూరు మేయర్గా మనల్ని ఎన్నుకుంటారని కలలు కన్నా దానికి కూడా వెన్నుపోటు పొడిచారు. వాస్తవమా కాదు? అది 50 డివిజన్లు ఎస్సీలో ఒకే ఒక కార్పొరేటర్ గెలిచింది మార్తాల శివకుమార్ ఆ రోజు. అది ఎస్సీకి అక్కడ మేయర్ వచ్చింది, మనకు రెండోసారి అవకాశం ఇచ్చి మేయర్గా ఇస్తారని నమ్మినా కానీ మోసం చేశారు. అయినా కూడా నేనేం కోపం చేసుకోలే పార్టీ పైన, నేనేం కోపం చేసుకోలే. ఈరోజు కూడా నేను పార్టీకి వీర విధేయుడినే, ఈరోజు కూడా నేను పార్టీకి వీర విధేయుడినే. సరే, అది పోనీ, కార్పొరేటర్ ఏం లేదు, అయిపోయింది. ఇది మళ్ళా.